సద్గురు సమర్థ సద్గురు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సాయినాథుని మనం ప్రార్థిస్తూ సత్సంగం జరుపుకుంటున్నాం. బాబాగారు జీవించినప్పుడు అనేక మంది మహాత్ములు భక్తులు ఉండేవారు. వారిలో కొందరి యొక్క జీవిత విశేషాలు తెలుసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం జస్టిస్ ఎంజి రేగే, వీరు ఇండోరు హైకోర్టులో జడ్జిగా పనిచేశారు. అంటే హైకోర్టు జడ్జి గారు రేగే గారు. వీరు కూడా బాబాకు మంచి భక్తులు. అయితే మొదట వీరు ఈ యొక్క దుర్గాదేవి భక్తులు, వారి ఇంటి దేవత దుర్గాదేవి. అదేవిధంగా విష్ణుమూర్తి భక్తులు, శ్రీమన్నారాయణ భక్తులు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా వారు విష్ణుమూర్తిని శ్రీమన్నారాయణను ప్రార్థిస్తూ శ్రీమన్నారాయణుడు వారి యొక్క ఇంటి దైవము. అయితే ఒకసారి ఏమైందంటే రేగే గారికి స్వప్నంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే స్వప్నంలో ఈ యొక్క రేగే చేపట్టుకొని షిరిడి తీసుకొచ్చి ద్వారకమాయి దగ్గర తీసుకొచ్చి బాబా దగ్గర తీసుకొచ్చి బాబాకు నమస్కారం చే నమస్కారం చేయిస్తాడు స్వప్నంలో. తర్వాత ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ యొక్క రేగ ఆశ్చర్యపడిపోతాడు. సాక్షాత్తు మహావిష్ణువే నా చేపట్టుకొని ద్వారకామాయిలో బాబా దగ్గర తీసుకెళ్ళాడు, ఎవరి బాబా అని విచారించుకొని ఫలానా షిరిడిలో ఉంటాడు మహాత్ముడు సాయినాథుడు అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత బాబా దగ్గరికి వచ్చి బాబా పాదాలు పట్టుకుపోతాడు. అయితే బాబాను చూడంగానే ఆయన ఏమనుకుంటాడంటే, ఈయన ఒక మానవ మాత్రుడు, మానవ మాత్రుడు ఈయన మహాత్ముడా, శ్రీమన్నారాయణుడు ఈయన ఈయన నాకు చూపించాడా, ఈయన కాళ్ళు పట్టుకోవాలా అని సంశయిస్తాడు.
దాని తర్వాత ఉప్పులు పెడతాం. ఇప్పుడు ఉప్పులు పెట్టేసుకుంటామా? మళ్ళీ రేపు నేను చేస్తాను. అది అయిపోయిన తర్వాత
సంశయంగానే బాబా సర్వజ్ఞుడు, ఆయనకు తెలియదు ఏం లేదు కదా. అందుకని బాబా వెంటనే ఏమంటాడంటే, నేను మానవ మాత్రుడు కదా, నా పాదాలు పట్టుకుంటున్నావు ఏంటంటాడు. అప్పుడు రేగే అనుకుంటాడు, ఓహో ఈయన సర్వజ్ఞుడు, నేను మనసులో అనుకున్న మాత్రాన అది బాబాకు తెలిసి వెంటనే గుర్తుపట్టాడు అని రేగే వెంటనే అనుకోవడము జరుగుతుంది. ఈ విధంగా రేగే గారు షిరిడీలో ఉండి షిరిడీ వెళ్ళినప్పుడు కూడా అక్కడ రాధాకృష్ణమ్మ ఇంట్లో దిగేవాడు. ఆ రాధాకృష్ణమ్మాయి తన తల్లిలాగా భావించేవాడు. ఈ రాధాకృష్ణ అమ్మాయి పరమ భక్తురాలు, ఒక సన్యాసిని, బాబా భక్తురాలు. ఆమె ప్రతిరోజు కూడా రెండు రొట్టెలు చేసి ఒక రొట్టె బాబాకి ఇచ్చి ఒక రొట్టె అదేవిధంగా ఈ యొక్క రేగేకి ఇచ్చేది. ఒకసారి ఈయన ఎప్పుడు రామనామ జపం చేస్తుండేవాడు. రామనామ జపం చేస్తూ ఉంటే ఒకసారి ఆ జపం చేస్తుండగా బాబా అడిగాడు, ఏ జపం చేస్తున్నావు అంటాడు. అంటే భగవంతుని జపం చేస్తున్నా అంటాడు. ఏ భగవంతుని జపం చేస్తున్నా అంటాడు. అంటే మీకు తెలియదా అంటాడు.
నాకు తెలుసు అయినా చెప్పు అంటాడు. అంటే రామనామ జపం చేస్తూ ఉంటే రామనామాన్ని మర్చిపోయి సాయి జపం చేయడం మొదలు పెడతాడు ఆయన. అప్పుడు అంటాడు, నేను మీ జపమే చేస్తున్నాను అంటాడు. సరే అంటాడు. అంటే ఆ రామనామ జపంలో బాబా జపాన్ని చేస్తూ బాబా జపంలో మర్చి మైమర్చిపోతాడు. అప్పుడు నేను బాబా జపం చేస్తున్నానంటే బాబా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి సరే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు ఒకరోజు అందరు గ్రంథం పారాయణం చేస్తూ ఉంటారు, గ్రంథ పారాయణం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ యొక్క రేగే దగ్గర గ్రంథం లేక బాబా దగ్గరికి వెళ్ళి, బాబా బాబా గురు పౌర్ణమి పర్వదినం నాకు ఒక గ్రంథం ఇవ్వండి, నేను కూడా పారాయణం చేస్తానంటాడు. పారాయణం చేస్తానంటే అప్పుడు బాబా గారు ఏమంటారంటే, ఏం లేదు, మనస్సు బుద్ధి ఒక నిశ్చలమైన మనసుతోటి, నిశ్చలమైన ప్రేమతోటి, నిశ్చలమైన భక్తితోటి ఆ భగవంతుని ప్రార్థించు. నువ్వు గ్రంథము పారాయణం చేయాల్సిన అవసరం లేదు, నిజమైన భక్తితో ప్రేమతో భగవంతుని స్మరించు అని చెప్పడం జరుగుతుంది గురు పౌర్ణమి రోజు. ఆ రకంగా గురు పౌర్ణమి రోజు అంతా కూడా వారు బాబా నామస్మరణలో పంతొమ్మిది వందల పన్నెండులో గడుపుతారు. అదేవిధంగా పంతొమ్మిది వందల పన్నెండులో అందరూ కూడా బాబాకు పూలమాలలు తెచ్చిస్తూ ఉంటారు. అందరు పూలమాలలు తెచ్చి బాబాకేస్తూ ఉంటారు. అప్పుడు రేగే ఒట్టి చేతులతో వస్తాడు. ఒట్టి చేతులతో వచ్చి అందరు పూలమాలలు వేస్తున్నారే, నేను పూలమాలలు వేయలేదే అని బాధపడుతూ ఉంటే అప్పుడు బాబా అంటాడు, ఈ పూలమాలలన్నీ నీవే, ఇవన్నీ నీవే అంటాడు. అంటే సర్వజ్ఞుడు, అంటే ఆయన మనసులో ఉన్న భావనను చెప్పేసేవాడు. అదేవిధంగా పంతొమ్మిది వందల పదహైదులో కూడా ఒకసారి శ్రీరామనవమి రోజు అందరు బాబాకు వస్త్రాలు తీసుకొచ్చారు. వస్త్రాలు తీసుకొచ్చి సెలవులు తీసుకొచ్చి సెలవులు కప్పారు. బాబా ఏం చేసేవాడంటే ఆ యొక్క వస్త్రాలు పైన వేసుకుని, సెలవులు పైన వేసుకుని వాటిని మరలా ప్రసాదంగా భక్తులకు ఇచ్చేసేవాడు. అయితే రేగి ఏం చేశాడంటే ఇండోర్లో ఒక మంచి పట్టు వస్త్రం ఆరు ఇంటూ ఆరు సైజులో ఖరీదు కలిగినది, విలువైనది ఒక మంచి వస్త్రం తీసుకొని బాబాకు వేసి మరలా ఏమనుకుంటాడంటే, ఈ వస్త్రం బాబా దగ్గర ఉంచుకుంటేనే బాగుంటుంది కదా, ఈ వస్త్రం నాకెందుకు, బాబా దగ్గరే ఉండాలి అనుకుంటాడు. అంటే బాబా సర్వజ్ఞుడు కదా, ఆయన తెలియదేముంది. వెంటనే బాబా ఉండి, సరే ఈ యొక్క వస్త్రం నా దగ్గరే ఉంటుంది, ఇవి నేనే ఉంచు ఉంచుకుంటాను అని బాబా ఆ యొక్క వస్త్రం తీసేసుకుంటాడు. అదేవిధంగా బాబా గారు ఒకసారి ఈ యొక్క రేగోతోటి నాకు దక్షిణ ఇమ్మంటాడు. ఎంత బాబా అంటాడు. నలభై రూపాయలు ఇమ్మంటాడు. నలభై ఇస్తాడు. మరలా నలభై రూపాయలు అడుగుతాడు, మళ్ళీ నలభై ఇస్తాడు. మరలా ఇరవై రూపాయలు అడుగుతాడు, మళ్ళీ ఇరవై ఇస్తాడు. మరలా దక్షిణ అడుగుతాడు. ఆయన దగ్గర ఉన్నది వంద రూపాయలు. బాబా నా దగ్గర వంద రూపాయలు దక్షిణ ఉంది, వంద రూపాయలు దక్షిణ ఇచ్చాను, నా దగ్గర లేవు అంటాడు. సరే శ్యామాన్ని అడిగిపించుకురా అంటాడు. అప్పుడు శ్యామ దగ్గరికి వెళ్తాడు. శ్యామ దగ్గరికి వెళ్ళినప్పుడు శ్యామ అంటాడు, బాబా దగ్గర డబ్బులు లేక కాదు, బాబా ధనము కోసం ఎప్పుడు దక్షిణ అడగడు. బాబా నిన్ను అడిగింది నీలో ఉన్న బుద్ధి, అహంకారము, గర్వము, అదేవిధంగా అరిషడ్వ గుణాలు, నీలో ఉన్న కామక్రోధ లోభ మదమోహం ఆశ్చర్యాలు, నీలో ఉన్న చెడు గుణాలు, నీలో ఉన్న అహంకారము, ఇవి బాబా నిన్ను దక్షిణ అడిగాడు. అంటే నిన్ను జ్ఞానము, నీకు జ్ఞానం కల్పించడం కోసం, ఆధ్యాత్మికమైన స్థాయి పెంపొందించడం కోసం నీలో ఉన్న దుర్గుణాలు బాబా నిన్ను దక్షిణ అడిగాడు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ రకంగా ఆ రేగే అప్పుడు ఆ బాబాకు తనలో ఉన్న దుర్గుణాలు దక్షిణ ఇవ్వటానికి ప్రార్థిస్తాడు. అదేవిధంగా ఒకసారి ఈ యొక్క రేగే కొడుకు మరణిస్తాడు. కొడుకు మరణించగానే బాబా దగ్గరికి వెళ్ళి, బాబా బాబా నా కొడుకు మరణించాడు అని దుఃఖంతో బాధపడతాడు. అప్పుడు బాబా ఏమంటాడు అంటే, అతని సమయం ఆసనమైనది, నీకు కొడుకు కావాలంటే కొడుకునిస్తాను, నీకు నేను కావాలా లేక నీ కొడుకు కావాలా అంటాడు. అంటే లేదు లేదు బాబా, నాకు మీ దయ మీ అనుగ్రహం ఉంటే చాలు అని అంటాడు. అంటే అప్పుడు బాబాగారు మరలా నీకు సంతానం కలుగుతుంది అని మరలా వారికి సంతానం కలిగించడం జరుగుతుంది. అదే అదేవిధంగా బాబాగారు ఒకసారి రేగని పిలిపించి తాళం చేయిస్తాడు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నీకు కావాల్సినవి తీసుకోమంటాడు. నీకు యాభై రూపాయలు కావాలా తీసుకో, అదేవిధంగా వంద రూపాయలు కావాలా తీసుకో, నీకు ఎంత కావాలంటే తీసుకోమంటాడు, నీకు కావాల్సినంత డబ్బు తీసుకోమంటాడు. అప్పుడు ఈ యొక్క రేగే గారు ఏమంటారంటే, బాబా బాబా నాకు డబ్బులు వద్దు బాబా, నాకు డబ్బులు వద్దు, నాకు నీ దయ కావాలి, నాకు నీ అనుగ్రహం కావాలి, ప్రతి జన్మలో ప్రతి జన్మలో నేను మీ వెంట ఉండాలి, మీరు ప్రతి జన్మలో నన్ను కాపాడాలి అని కోరుకుంటాడు. అప్పుడు బాబా అంటాడు, సరే ప్రతి జన్మలో కూడా నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను కాపాడుతాను అని చెప్తాడు. చెప్పిన తర్వాత బాబా ఒక పటం ఇస్తాడు రేగేకు. ఏంటి ఆ పటం అని చెప్పి వాళ్ళ అమ్మ చూపిస్తే, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో రేగే పుట్టినప్పుడు రేగేకు ఆరు సం ఆరు రోజుల వయసులో ఒక పకీర్ వస్తాడు. ఒక పకీర్ వచ్చి తన హస్తాన్ని శిరస్సు మీద పెట్టి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు, అదృశ్యమైపోతాడు. ఆ యొక్క శిరస్సు పైన ఫకీరు పెట్టిన అభయహస్తం ఫోటో వాళ్ళ అమ్మకి ఇస్తాడు. అటు అమ్మ చెప్తుంది, అవును నిజమేనాయన, నువ్వు పుట్టినప్పుడు ఆరు రోజులప్పుడు ఒక ఫకీరు వచ్చాడు, నీ యొక్క శిరస్సు పైన ఆయన ఒక హస్తం పెట్టాడు, ఆ పటమే ఈ పటము, వారు బాబాగారే. అంటే నువ్వు పుట్టినప్పుడే బాబాగారు నేను ఆశీర్వదించారు అని చెప్పడం జరుగుతుంది. ఒకసారి రేగే గారు కలకత్తా వెళ్ళి రామకృష్ణ పరమహంస మఠానికి వెళ్ళాలనుకుంటాడు. అప్పటికే రామకృష్ణ పరమహంస పరమతించి ఉంటాడు. కలకత్తా వెళ్ళి ఆ కాళీ మఠం వెళ్ళి కలక కలకత్తాలో కాళికాదేవి దర్శనం చేసుకున్న తర్వాత రామ్లాల్ అనే ఒక చిన్న రాముల వారి విగ్రహం ఉండేది. ఆ రాముల వారి విగ్రహము ఈ యొక్క రామకృష్ణ పరమహంస దగ్గర ఉండేది. ఆ యొక్క రాముల వారి విగ్రహం రామకృష్ణ పరమహంస దగ్గర ఉంటే ఆ విగ్రహం చూడాలని నేను కోరిక. బాబాని అనుకుంటాడు, బాబా బాబా ఆ రామకృష్ణ పరమహంస దగ్గర ఉన్న రామ్లాల్ విగ్రహం నాకు చూడాలనుంది అని మనసులో అనుకొని ఆ యొక్క పూజారి దగ్గరికి వెళ్తాడు. అయితే ఎవరికి కూడా విగ్రహం చూపరంట. వేరే రాముల వారి విగ్రహం చూపిస్తేనే కానీ రామకృష్ణ పరమహంస దగ్గర ఉన్న రామ్లాల్ అనే ఒక చిన్న విగ్రహాన్ని ఎవరికి చూపరు. అది భద్రంగా ఒక చోట పవిత్రంగా ఉంచుతారు. ఈ నార్కే పొంగనే రేగే పోంగనే అప్పుడు ఆ పూజారి ఉండి, నాకు రాత్రిపూట రామకృష్ణ పరమహంస స్వప్నంలో కనపడ్డాడు. రామకృష్ణ పరమహంస స్వప్నంలో కనపడి బాబా భక్తుడు రేగే వస్తున్నాడు, రేగేకు ఈ రామ్లాల్ విగ్రహము ఒక్కసారి చూపించి దర్శనం చేయమని చెప్పి చెప్పాడు. అందుకని నేను ఈ యొక్క విగ్రహాన్ని దర్శనం చేయిస్తున్నానని చెప్పి ఆ రేగేకు రామ్లాల్ విగ్రహాన్ని దర్శనం చేయిస్తారు.
ఎంత ఎంత సాల్వ్ అవుతుంది.
అంటే ఆ మహాత్ములు రామకృష్ణ పరమహంసకు బాబాకున్న సహసంబంధమే.
సాల్వ్ కాదు, ఎంత తెలియదు.
బాబాను అనుకోగానే రామకృష్ణ పరమహంస వెంటనే స్పందించి చెప్పడం జరుగుతుంది.
ఇది టూ టైమ్స్ తర్వాత సో
ఈ రకంగా ఆ యొక్క విగ్రహం జరుగు దర్శనం జరుగుతుంది.
తర్వాత
అందుకని రేగే గారు బాబా దగ్గర ఉన్నప్పుడు భక్తులు అనేక రకమైన భక్తుల అనుభవాలు ఎన్నో.